స్లో లెర్నర్స్ అంటే ఈ స్లో లెర్నర్స్ కి అందరికన్నా కొంచెం లేట్ గా అర్థమవుతుంది. అలా అని టీచర్స్ వీళ్ళ కోసం స్పెషల్ గా టైం స్పేర్ చేయలేరు. ఎందుకంటే టీచర్స్ ఒక పోర్షన్ ఉంటుంది, వాళ్ళకి లిమిటెడ్ క్లాసెస్ ఉంటాయి. సో she cannot, అంటే ఒక్కరి కోసం తన ప్రోటోకాల్ అంతా మార్చుకోలేరు టీచర్స్. స్లో లెర్నర్స్ కి they need time, they need a person to take care of them completely. ఈ స్లో లెర్నర్స్ పేరెంట్స్ స్కూల్లో సరిగ్గా చదవట్లేదని next what they adopt is tuition. Nowadays tuitions కూడా crowded. Even I take up tuitions. నా ట్యూషన్ కూడా crowded. I have nearly fifteen to twenty members in my tuition. Tuition లో కూడా టీచర్ పర్సనల్ గా ఒక్క స్టూడెంట్ మీద అయితే మాత్రం కంప్లీట్ గా ఫోకస్ చేయలేరు. So there is no scope of slow learner to get into the track. ఇది చాలా ప్రాబ్లం అయిపోతుంది. Then the next option will be home tuition. అంటే కంప్లీట్ గా ఒక టీచర్ వచ్చి మీ చైల్డ్ నే ఫోకస్ చేయడం. And nowadays, that too after corona, home tuitions are in demand. అంటే ఒక్కొక్క హోమ్ ట్యూషన్ కి ఒక్క చైల్డ్ కి it is above five thousand. Nowadays అందరికీ ఎడ్యుకేషన్ మీద అవేర్నెస్ పెరిగింది. ఎస్పెషలీ the parents, అంటే వాళ్ళు చదువుకోలేక స్ట్రగుల్ అవుతున్న పేరెంట్స్ మా పిల్లలు ఇలా అవ్వకూడదని వాళ్ళ స్ట్రగుల్ అవుతూ పనిచేసి వాళ్ళ తెచ్చుకున్న శాలరీలో at least sixty percent school fees K spend చేస్తున్నారు. అండ్ ఇలాంటి పేరెంట్స్ వాళ్ళ పిల్లలు సరిగ్గా చదవలేకపోతే they are not able to take it. ఇప్పుడు ట్యూషన్స్ గురించి మాట్లాడుకుంటే నవడే స్కూల్ ఎంత కంపల్సరీ అయిపోయిందో అలాగే ట్యూషన్స్ కూడా కంపల్సరీ అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా, కొంతసేపు ఆడుకున్నారా, తిన్నారా, మళ్ళీ ట్యూషన్ కి వెళ్ళిపోయారా, ఇదే వాళ్ళ రొటీన్ అయిపోతుంది. అండ్ ఇంకా స్ట్రేంజ్ ఏంటంటే even L K G, U K G children are sent to the tuition. And nowadays I agree, mother father ఇద్దరు ఎంప్లాయీస్ అయిపోతున్నారు కాబట్టి సో వాళ్ళకి పిల్లలకి స్పేర్ చేసే టైం ఉండట్లేదు. బట్ స్టిల్ మీరు టైం తీసుకొని వాళ్ళ వాళ్ళ స్కూల్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ట్యూషన్ లో ఏం జరుగుతుంది తప్పకుండా కూర్చోబెట్టి అయితే అడగాలి. ఇది మీ responsibility. Recently I have watched a movie called thirty five. Really చాలా మంచి మూవీ. దాంట్లో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయికి basics Rao and he asks crazy doubts అన్నమాట. ఆ క్రేజీ డౌట్స్ కి వాళ్ళ పేరెంట్స్ అయితే లోపల ఆన్సర్ చేస్తారు, కానీ but it is a school. అలా డౌట్స్ అడిగే వాళ్ళు ఒకరు కాదు, నలుగురు ఐదుగురు ఉంటారు. సో టీచర్స్ అయితే కంప్లీట్ గా అబ్బాయిని ఇగ్నోర్ చేసేస్తారు ఇలా క్రేజీ డౌట్స్ అడుగుతున్నందుకు. సో ఆ అబ్బాయికి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి బేసిక్స్ అయితే రావు. సో ఆ అబ్బాయిని పేరెంట్స్ ఫెయిల్ చేయిస్తారు, ఆ ముందు క్లాస్ లో పెడతారు, but still he will not pick up. ఆ స్టోరీలో వాళ్ళ మదర్ వాళ్ళ అబ్బాయిని ఛాలెంజింగ్ గా తీసుకొని తనకి బేసిక్స్ నేర్పించి తనకి at least thirty five pass mark వచ్చేలా చేస్తుంది మూవీలో. So this is about the movie in a short way. కానీ ఈ మూవీలో నాకు నచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే స్లో లెర్నర్స్ కి రియలీ పేరెంట్ సపోర్ట్ ఉండాలి. మీరు ట్యూషన్ కి పంపించినా, హోమ్ ట్యూషన్ కి పంపించినా మీలా బేసిక్స్ చెప్పేవాళ్ళు ఇంకెవ్వరూ ఉండరు. అండ్ స్లో లెర్నర్స్ అంటే the slow learners problem right from the beginning start అవుతుంది. So parental care is must and should for slow learners. ఒకటే గుర్తుంచుకోండి, మీరు మీ పిల్లల స్టడీస్ వల్ల ఫెడప్ అయిపోయి ఏ ట్యూషన్ పంపించినా, హోమ్ ట్యూటర్ ని పెట్టినా దాని వల్ల ఏ బెనిఫిట్ లేదు.
పేరెంట్స్ పేషెన్స్ గా పిల్లలకి చెప్పుకున్నట్టు ఎవ్వరూ చెప్పుకోలేరు. And that too primary level, everything will be in the hands of parents. మీ అబ్బాయికి ఏదైనా సబ్జెక్ట్ మీద బేసిక్ తెలియలేదు అంటే, ఇప్పుడు nowadays everyone are educated parents, definite గా మీకు ఆ సబ్జెక్ట్ అయితే తెలిసి ఉంటుంది. ఇంగ్లీష్ లో చెప్పలేకపోయినా మీ ఓన్ లాంగ్వేజ్ లో మీ పిల్లలకి అది అర్థం చేయించవచ్చు. ప్రైమరీ అంతా మన చుట్టూ, మన బాడీ, మన ఎన్వైరన్మెంట్, ఈ చుట్టూ జరిగే బేసిక్సే. ఎల్కేజీ, యూకేజీ బుక్స్ చూడండి. ఎల్కేజీలో మన ఇంట్లో ఉండేవి వెజిటేబుల్స్ అని, ఫ్రూట్స్ అని, థింగ్స్ అని ఇవే ఉంటాయి. యూకేజీకి వెళ్ళాక లిటిల్ అడ్వాన్స్, నైబర్హుడ్ లో ఏముంటాయి దాని గురించి టాపిక్స్ ఉంటాయి. అలా మీకు ఫిఫ్త్ వరకు మన బాడీలో ఏం జరుగుతుంది, మన కంట్రీ చుట్టూరా ఏమున్నాయి, మన కంట్రీలో ఏమున్నాయి, ఈ బేసిక్సే ఉంటాయి. And nowadays you have Google for referring all your doubts. So if you think that your child is a slow learner, he needs times, అది మీరు చిన్నప్పుడే రెక్టిఫై చేయాలి, లేకపోతే వాడు అలాగే ఉండిపోతాడు. So parents, you have to take care of your child. మీరు అబ్బాయి హయ్యర్ క్లాస్కి వెళ్తున్న కొలది టీచర్స్ బ్లేమ్ చేసినా, స్కూల్ని బ్లేమ్ చేసినా వచ్చేది ఏమీ లేదు. చిన్నప్పటి నుంచే మీరు ఈ ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేసుకుంటే, అది మీరు పర్సనల్ గా ఈ ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేసుకుంటే డెఫినెట్ గా అయితే ఆ చైల్డ్ ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాడు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.